జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 32వ శ్లోకము. ఏవం బహువిధా యజ్ఞా వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తున్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నేను వేరు, శరీరము వేరు, నాలో దేవుడున్నాడు, ప్రతి వస్తువులో జీవుడున్నాడు, ఆ జీవుడిలో దేవుడున్నాడు. ఈ భావన అంతా కలిపి బ్రహ్మాత్మక భావన అని అంటారు. ఈ బ్రహ్మాత్మక భావనతో చేసే పనులు యజ్ఞములవుతాయి. ఆ రకమైనటువంటి యజ్ఞాల గురించి, రకరకాల యజ్ఞాల గురించి నేను నీకు చెప్పాను. అయితే ఇవి ఎప్పుడు చేయాలి? ప్రతిరోజు చేయాలి. అంటే నువ్వు ప్రతిరోజు చేసేటటువంటి పనులు, అప్పుడప్పుడు ప్రత్యేక సందర్భాలలో చేసేటటువంటి పనులు, వాటిని ఆధారముగా చేసుకొని చెప్పినవే నేను ఇప్పటి వరకు చెప్పిన యజ్ఞాలన్నీ. అందుకని నువ్వు ప్రతిరోజు చేసే, ప్రత్యేక సందర్భాలలో చేసే పనులను యజ్ఞములుగా మారుస్తూ బ్రహ్మాత్మక భావనతో ఉంటూ కర్మబంధాన్ని తొలగించుకొని ఆత్మసాక్షాత్కారాన్ని పొందు అంటూ భగవానుడు చెబుతూ ఉన్నటువంటి ఈ విషయాన్ని మనము మనసారా భావన చేస్తూ మన నిత్య జీవితములో మనము ప్రతిరోజు చేసే, ప్రత్యేక సందర్భాలలో చేసేటటువంటి పనులన్నింటినీ బ్రహ్మాత్మక భావనతో చేస్తూ యజ్ఞములుగా మారుస్తూ ఆ యజ్ఞముల ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని సాధించే ప్రయత్నం చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏవం బహువిధా యజ్ఞా వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరశురాముడు తన యజ్ఞము పరిసమాప్తము చేసి అవబృధ స్నానము చేసి సర్వ పాపములను తొలగించుకొని ఆ సరస్వతీ నదీ తీరములో ప్రకాశిస్తూ ఉన్నాడు. అయితే ఆ పరశురాముని చేత పూజింపబడినటువంటి ఆ తండ్రి జమదగ్ని మళ్ళీ పునర్జీవితుడై ఋషిమండలములో సప్త ఋషులలో ఒకడయ్యాడు. ఓ పరీక్షిన్ మహారాజా, జమదగ్ని కుమారుడు జామదగ్న్యోపి భగవాన్ రామః కమలలోచనః ఆగామిని అంతరే రాజన్ వర్తయిష్యతి వై బృహత్. జమదగ్ని కుమారుడు, కమలనయనుడు, భగవంతుడైనటువంటి ఆ పరశురాముడు రాబోయేటటువంటి మన్వంతరములలో గొప్ప వేద జ్ఞాన ప్రవర్తకుడు కాగలడు. అంటే అతడు కూడా సప్త ఋషులలో ఒకడవుతాడు. సరే, ఇక పరశురాముడు ఇప్పటికీ కూడా బ్రాహ్మణునిగా, మంచి ధీమంతుడైనటువంటి బ్రాహ్మణునిగా మహేంద్ర పర్వతములో నివసిస్తూ ఉన్నాడు. తను తన ఆయుధాలన్నింటినీ త్యజించి సంపూర్తిగా సంతుష్టుడై అక్కడ ఉన్నటువంటి సిద్ధ చారణ గంధర్వాదుల చేత ఆరాధింపబడుతూ ఆ మహేంద్ర పర్వతం మీద ఉన్నాడు. ఆ గంధర్వాదులంతా పరశురాముని యొక్క మహోన్నతమైనటువంటి చరిత్రను నిరంతరము కీర్తిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగా ఏవం భృగుషు విశ్వాత్మా భగవాన్ హరిరీశ్వరః. ఆ రకంగా పరమాత్ముడు, పరమ నియామకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు భృగువంశములో అవతరించి రాజులను, అంటే అధర్మపరులైనటువంటి వారిని చాలామందిని వధించి ఈ భూమికి భారాన్ని తొలగించాడు అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 32వ శ్లోకము. ఏవం బహువిధా యజ్ఞాః వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే.
ఏవం బహువిధా యజ్ఞాః వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.